Poultry farmers అందరికీ నమస్కారం. PPF ఈ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఆర్ఐఆర్ బ్రౌన్ లేయర్ పుల్లెట్స్ కూడా లభిస్తాయి. మా కంపెనీలో for egg laying 12 to 16th weeks birds available ఉంటాయి. ఎగ్ ప్రొడక్షన్ 20 వీక్స్కి స్టార్ట్ అవుతుంది. 85 to 90 weeks వరకు ఎగ్ ప్రొడక్షన్ ఉంటుంది. ఆఫ్టర్ 90 వీక్స్ కటింగ్ పర్పస్కి యూజ్ చేస్తారు. కేజెస్లో పెంచిన బర్డ్స్ను పంపిస్తాము. సో మీకు హెల్తీ బర్డ్స్ పంపిస్తాము. బర్డ్స్ మీకు డెలివరీ అయిన తర్వాత మీకు దగ్గరలో ఉన్న లేయర్కి సంబంధించిన వెటర్నరీ డాక్టర్ని సంప్రదించవచ్చు. అండ్ మీకు ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్లో మొటాలిటీ ఏమి ఉండదు, కానీ బర్డ్స్ కొంచెం వెయిట్ లాస్ అవుతాయి. మీకు లోడింగ్ అయ్యే టైంకి ఎన్ని వీక్స్ బర్డ్స్ ఉంటే అన్ని వీక్స్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కంప్లీట్ చేస్తాము. లేయర్ క్రమ్స్ కంపెనీ ఫీడ్ పెట్టి మేనేజ్మెంట్ చేస్తాము. ఫేజ్ని బట్టి ఫేజ్ 1 గ్రోయర్ ఫీడ్ వరకు కంపెనీ ఫీడ్ బర్డ్స్కి ప్రొవైడ్ చేస్తాము. సో మీకు డిసీజెస్ లేని బర్డ్స్ పంపిస్తాము. బర్డ్స్ బాడీ వెయిట్ వచ్చేసి వీక్స్ని బట్టి ఉంటుంది. బర్డ్స్ బాడీ వెయిట్ డీటెయిల్స్ కొరకు మా PPF హ్యాచరీస్ని సంప్రదించండి. అండ్ ఖచ్చితంగా కేజెస్లో పెంచితేనే ఎగ్ ప్రొడక్షన్ ఉంటుంది. ఓపెన్గా పెంచడం వల్ల ఎగ్ బ్యాగ్ డ్యామేజ్ అవుతుంది, దానివల్ల ఎగ్ ప్రొడక్షన్ జరగదు. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా పుల్లెట్ బర్డ్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మా కంపెనీలో ఈ బ్రీడ్కి సంబంధించిన medicines and vaccines and feed and అలాగే కేజెస్ కూడా లభిస్తాయి. మీకు వీటిలో ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా ఈ నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ వచ్చి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడూ మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPF group of companies.